ఎవరైతే కొత్తగా Dairy Farm పెట్టాలి అన్న ఆలోచన ఉన్న వాళ్ళకైతే చాలా మంచి Tips అయితే ఇవ్వబోతున్నాను. సో మీ పని మీరు చేసుకోగలిగితేనే కొత్తగా Dairy Farm అయితే పెట్టడానికి ముందడుగు వేయండి. వెంటనే నాకు ప్రాఫిట్స్ వచ్చేయాలి అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకూడదు. లాస్ వచ్చినా కూడా అంతే హ్యాపీగా, అంతే కాన్ఫిడెంట్గా ఉండాలి, అంతే స్ట్రాంగ్గా ఉండాలి. నేను పెట్టగానే లేబర్ని తీసుకొస్తాను, లేబరే అంత చేస్తారులే అన్న మైండ్ సెట్ ఉంటే మాత్రం వెంటనే తీసేసుకోండి. మీతో పాటుగా మీ ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. Because అందరికీ నమస్తే, welcome back to Swathings. So నేను ఇంతకుముందు చాలా వీడియోస్ చేశాను Dairy Farm గురించి, సెరికల్చర్ గురించి. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నా ప్రీవియస్ వీడియోస్ని అయితే చూడండి, ఖచ్చితంగా మీకంటూ ఒక ఐడియా వస్తుంది. సో ఈ వీడియో అయితే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది ఎవరైతే కొత్తగా Dairy Farm పెట్టాలి అన్న ఆలోచన ఉన్న వాళ్ళకైతే చాలా మంచి Tips అయితే ఇవ్వబోతున్నాను. మాకు ఈ త్రీ ఇయర్స్లో ఉన్న ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఇంతకుముందు నేను చాలా వీడియోస్ Dairy Farm గురించి చేశాను and a day in our dairy farm అని చెప్పేసి ఒకటి చేశాను. చాలా మంచి వ్యూస్ అయితే మీరు ఇచ్చారు నాకు. సో మంచి ఎంకరేజ్మెంట్ అయితే నాకు వచ్చింది. సో అందుకని చెప్పేసి నేను ఇంకా లాంగ్ వీడియోస్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే నాకు మోస్ట్ రిక్వెస్టెడ్ ఏంది అని అంటే, కొత్తగా Dairy Farm పెట్టుకున్న వాళ్ళు అసలు ఏ విధమైన Tips ఇవ్వాలి ఏంటి అని చెప్పేసి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి ఈ వీడియో వీడియో చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. నేనైతే మా ఆయనతో డిస్కస్ చేసి మరి మీ అందరి కోసం ప్రతి ఒక్క టిప్నైతే మీకు యూస్ఫుల్ అయ్యే విధంగా అన్నీ రాసుకున్నాను అనమాట. నోట్ డౌన్ చేసి ప్రతి ఒక్క పాయింట్ మీతోనైతే షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా వీడియోని ఎండ్ వరకు చూడండి, చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది వీడియో. సో అంతకంటే ముందుగా please do like, share and subscribe my channel. నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు అండ్ నాకు కూడా మంచి మోటివేషన్ వస్తుంది ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఫస్ట్ టిప్ వచ్చేసి, మీరు కొత్తగా Dairy Farm పెట్టుకుంటే మాత్రం ఎక్కువగా వెంటనే నాకు ప్రాఫిట్స్ వచ్చేయాలి అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకూడదు. Don't expect heavy profits అనమాట. మీరు లాస్ వచ్చినా కూడా అంతే హ్యాపీగా, అంతే కాన్ఫిడెంట్గా ఉండాలి, అంతే స్ట్రాంగ్గా ఉండాలి. అండ్ ప్రాఫిట్స్ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. స్టార్టింగ్ నేను Dairy Farm పెట్టగానే నాకు ప్రాఫిట్స్ రావాలి అంటే మాత్రం that's wrong thing. మీకున్న మైండ్ సెట్ని మాత్రం చేంజ్ చేసుకోండి. ఎందుకు అనంటే Dairy Farm పెట్టడము అన్న ఆలోచన రావడమే పెద్ద గొప్ప విషయము. అండ్ అందులో ప్రాఫిట్స్ రావాలి వెంటనే అన్నది మాత్రము చాలా తప్పు విషయము. అండ్ చాలా స్ట్రాంగ్ అండ్ చాలా కాన్ఫిడెంట్గా ఉండేటట్టు అయితే మాత్రమే మీరు Dairy Farm పెట్టడానికి ముందడుగు వేయండి అండ్ ప్రాఫిట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. సో ఇది నేను ఇచ్చే ఫస్ట్ టిప్ అనమాట.
సెకండ్ టిప్ వచ్చేసి, మీరు కనుక Dairy Farm పెట్టాలి అనుకుంటే సెల్ఫ్ మేడ్ వర్క్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నేను పెట్టగానే లేబర్ని తీసుకొస్తాను, లేబరే అంత చేస్తారులే అన్న మైండ్ సెట్ ఉంటే మాత్రం వెంటనే తీసేసుకోండి. ఎందుకు అనంటే మీకు ఫస్ట్ డైరీ ఫామ్లో ఏ విధంగా వర్క్ చేయాలి ఏంటి అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా మీకు తెలిసి ఉండాలి. ఆ అనుభవం అయితే మీకు ఉండాలి. ఈ అనుభవం ఎలా వస్తుందో నేను ముందు ముందు చెప్తాను. సో మీరు సెల్ఫ్ మేడ్ వర్క్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. వేరే వాళ్ళపైన డిపెండ్ అవ్వకూడదు. సో నేను ఇంతమందిని లేబర్ని తీసుకొస్తాను, ఒక ఐదారుగురిని లేబర్ని తీసుకొస్తాను అంటే మాత్రము అది చాలా చాలా తప్పు విషయము. ఆ మైండ్ సెట్ ఉంటే కనుక మీరు ఖచ్చితంగా తీసేసుకోండి. అండ్ మోర్ ఓవర్ మీరు లేబర్ వెంటనే వచ్చి వర్క్ చేస్తారు అన్న గ్యారంటీ అయితే లేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఉంటారో ఎప్పుడు ఉండరో కూడా మనకు తెలియదు. అందులోనూ లేబర్ ఈ మధ్య చాలా చాలా మోసాలు అయితే చేస్తున్నారు. అయితే కొందరు డైరీ ఫార్మ్స్ పెట్టుకున్న వాళ్ళు కానీ, ఇంకా ఇతర ఏమైనా లైవ్ స్టాక్ పెట్టుకున్న వాళ్ళు కానీ మనకి చెప్పేది ఏంటి అని అంటే లేబర్ పైన ఎక్కువ డిపెండ్ అవ్వకూడదు. అండ్ వాళ్ళు కొంతమంది అయితే మనకు లాస్ వచ్చే విధంగా పనిచేస్తున్నారు అని చెప్పేసి చాలా న్యూస్లో కూడా వింటున్నాము. ఈ మధ్య యూట్యూబ్ వీడియోస్లో కూడా చాలా జనరేట్ అవుతున్నాయి వీడియోస్. సో ఖచ్చితంగా మీరు అవన్నీ కూడా ఫాలో అవ్వండి. అండ్ లేబర్ని వచ్చి పెట్టేస్తాను, Dairy Farm పెట్టుకుంటాను అంటే మాత్రము కుదరదు. వేరే వాళ్ళపైన అస్సలే డిపెండ్ అవ్వకూడదు. సో మీ పని మీరు చేసుకోగలిగితేనే కొత్తగా Dairy Farm అయితే పెట్టడానికి ముందడుగు వేయండి. వేరే వాళ్ళపైన మాత్రం డిపెండ్ అవ్వకూడదు. అండ్ మీకు ఇచ్చే నేను థర్డ్ టిప్ ఏంటంటే, మీతో పాటుగా మీ ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. Because మీరు Dairy Farm పెట్టాలి అనేది ఆలోచన మాత్రం చాలా పెద్ద డెసిషన్ ఆఫ్ your life. మీ లైఫ్లోనే చాలా పెద్ద డెసిషన్. ఎందుకనంటే Dairy Farm అనేది అంత ఈజీ థింగ్ కాదు. చాలా చాలా హార్డ్ వర్క్ చేస్తేనే కానీ ఇప్పుడున్న డైరీ ఫార్మ్స్ కొన్ని సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. వాళ్ళు ఎన్ని కష్టాలు ఎన్ని అనుభవిస్తే ఆ పొజిషన్కి వచ్చారో మనకి వాళ్ళ వీడియోస్, కొంతమంది వీడియోస్ చూస్తే ఇంకా సెవెన్ ఎయిట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పెట్టిన వాళ్ళు చాలామంది యూట్యూబ్లో వాళ్ళ కష్టాలు ఎన్నో చెప్తున్నారు. సో నేను చెప్పేది ఏంటంటే మనకు మన ధైర్యం చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మనం ఎంత స్ట్రాంగ్ ఉన్నామో అది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. దానితో పాటుగా మనకి మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సపోర్ట్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్ మనం మోటివేట్ చేయడానికి. Because మనము ఒకసారి డైరీ ఫామ్లో దిగాము అని అంటే ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. సో ఈ త్రీ ఇయర్స్లో యశ్వంత్ పడ్డ కష్టాలు, యశ్వంత్ అనుభవించినవి చూశాను కాబట్టి మీతో చెప్తున్నాను. సో థర్డ్ టిప్ ఏంటంటే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సపోర్ట్ అయితే చాలా ఉండాలి. మోర్ దెన్ that మీకు మీరు స్ట్రాంగ్గా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే ఎక్కువగా ఉండాలి. మిమ్మల్ని మీరు పుష్ చేసుకోవాలి. ఎన్ని కష్టాలు వచ్చినా నేను తట్టుకుంటాను అని చెప్పేసి మీకు మాత్రం చాలా ధైర్యాన్ని ఇచ్చే ఫ్యామిలీ అండ్ మీరు స్ట్రాంగ్గా ఉండాలి. సో ఇది నా థర్డ్ టిప్ అనమాట. అండ్ మధ్యలో ఇంకొక విషయం ఏంటంటే మనము షెడ్ గురించి కానీ ఇంకా అదర్ థింగ్స్ మనం డైరీలో చేయాల్సినవి ముందు ముందు వీడియోస్లో మాట్లాడుకుందాము. ఇప్పుడు అసలు Dairy Farm పెట్టాలనుకున్న వాళ్ళకి అసలు ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో మాత్రమే చెప్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి. మనము వన్స్ మనం డైరీ ఫామ్లోకి దిగాక చాలా అంటే చాలా టిప్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా నేర్చుకోవాల్సి వస్తుంది. మీరు మీ ఎక్స్పీరియన్సెస్ ద్వారానే చాలా నేర్చుకుంటారు. సో ఇప్పుడైతే నేను ఇచ్చే ఫోర్త్ టిప్ ఏంటంటే no lease land. Yes, no lease land. నేను Dairy Farm పెట్టుకుంటున్నాను, నాకు లీజ్ ల్యాండ్ కావాలి అని అంటే సారీ, నేనైతే దానికి అంత అగ్రి చేయలేను. Because నాకు యశ్వంత్ చెప్పిన దాన్ని బట్టి నేను మీకు చెప్తున్నాను. సో మనకంటూ మన ఓన్ ల్యాండ్ ఉండి చేసుకుంటేనే చాలా చాలా బెటర్. సో ఎందుకు అనంటే ఎప్పటికైనా లీజ్ ల్యాండ్ అనేది లీజ్ ల్యాండే, ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. మనకంటూ మన ఓన్ ల్యాండ్లో పెట్టుకుంటేనే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఫస్ట్ మనము ఒక టెన్షన్ అనేది పోతుంది. ఓకే, మా ల్యాండ్లోనే చేసుకుంటున్నాము, మాది మాకే ఉంది అన్న చెప్పేసి ఫస్ట్ టెన్షనే అది ఉండదు అసలు ఫస్ట్. Because మీకు మీకంటూ మీకు ఓన్ ల్యాండ్ ఉంటేనే Dairy Farm పెట్టుకోవడానికి మాత్రం ట్రై చేయండి. సో ఇది నా ఫోర్త్ టిప్ అనమాట. సో లీజ్ ల్యాండ్కి మాత్రం వెళ్ళకండి. అండ్ నేను ఇచ్చే మీకు ఫిఫ్త్ టిప్ ఏంటంటే మీ ఏరియాలో మీ లొకాలిటీలో అసలు సేల్స్ ఎక్కువగా ఏమున్నాయి, ఆవుల బర్ల, బఫెలోస్ are cows, ఏవి సేల్స్ ఎక్కువగా ఉన్నాయి మీ లొకాలిటీలో, ఏవి బాగున్నాయి, వెదర్ కండిషన్స్ కానీ అవన్నీ చూసుకొని ఉంటాయి కదా. మీ ఏరియాలో మీ లొకాలిటీలో ఎక్కువగా సేల్స్ కౌస్ ఉన్నాయా, బఫెలోస్ ఉన్నాయా, దాన్ని బట్టి మీన్స్ ఆవులు పెట్టాలా బర్రెలు పెట్టాలా అని చెప్పేసి మీ ఐడియా మాత్రమే. సో మేమైతే ఆవులు పెట్టాము. మా లొకాలిటీ మా ఏరియాని బట్టి అయితే మేము ఆవులు అయితే తీసుకొచ్చామన్నమాట. అది మీరు డిసిషన్ తీసుకోవాలి. Selecting buffaloes or cows, it depends on your locality and area. ఇది నేను ఇచ్చే ఫిఫ్త్ టిప్ అనమాట. సో ఈ ఫైవ్ టిప్స్ అయితే మీకు చాలా చాలా యూస్ఫుల్ అవుతాయి డైరీ ఫామ్లోకి దిగే ముందు అని చెప్పేసి నేను ముందుగా ఈ ఫైవ్ టిప్స్ అయితే మీకు ఇచ్చాను. సో చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతాయి ఈ ఫైవ్ టిప్స్ అనేది. సో ఈ ఫైవ్ టిప్స్ అయితే మీరు నోట్ డౌన్ చేసుకోండి. ఇంకా నేను ముందు ముందు మంచి టిప్స్ అయితే ఇవ్వబోతున్నాను. So let's go.
వన్స్ మీరు Dairy Farm పెట్టాలి అని మైండ్లో గట్టిగా ఫిక్స్ అయ్యి ఇంకా పెట్టేద్దాం అని అనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ Tips అన్నమాట. సో ఇదేంటంటే మీరు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి మాకు ఓన్ ల్యాండ్ ఉంది, మాకు లీజ్ ల్యాండ్ వద్దు, మాకు ఓన్ ల్యాండ్లోనే పెట్టేసుకుంటాము, మేము నేను ఆల్రెడీ నా దగ్గర బడ్జెట్ ఉంది, ఇన్వెస్ట్మెంట్ ఉంది, నేను పెట్టేసుకుంటాను అన్న వాళ్ళకి Tips అన్నమాట. ఇప్పుడు నేను చెప్పబోయే Tips అన్నీ వీళ్ళందరికీ కూడా చాలా చాలా యూస్ఫుల్ అవుతాయి. సో ఫస్ట్ టిప్ ఏంటి అని అంటే, మీరు కొత్తగా Dairy Farm నేను ఇంకా ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాను పెట్టాను అనుకుంటే మాత్రం మీకు చాలా నాలెడ్జ్ అయితే వచ్చి ఉండాలి, తెలిసి ఉండాలి. కౌస్ ఏ విధంగా ఉన్నాయి, ఆవులు పెట్టాలనుకున్నా బర్రెలను పెట్టుకో పెట్టుకోవాలి అనుకున్నా కానీ వాటి గురించి మీకు అవగాహన అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వాటి గురించి నాలెడ్జ్ మనము, because ప్రతి ఒక్క పని అయితే మనమే చేసుకోవాలి, అది తప్పదు. లేబర్ మీదనే డిపెండ్ అవ్వాలి అంటే ఫస్ట్ నీకు వచ్చి ఉండాలి, వాళ్ళకి నేర్పియాలి అని అంటే ఫస్ట్ నీకు వచ్చి ఉండాలి, అంతే కదా. సో ఫస్ట్ నీకు వస్తేనే ఎదుటి వాళ్ళకి ఫ్యామిలీ మెంబర్స్లో ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా చాలా చాలా బెటర్ విషయం ఏంటి అని అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అగ్రికల్చర్ చేస్తున్నారు అంటే it's a best and better thing అనమాట. సో కొంతమంది ఫ్యామిలీస్లో ఫ్యామిలీస్ అసలు అగ్రికల్చర్ గురించి తెలియదు, ఓన్లీ మెన్ మాత్రమే వచ్చి చేస్తూ ఉంటారు కదా, సో ఎక్కువగా చెయ్యరు. సో అలాంటి వల్ల కొంచెం ఇబ్బంది. మీ ఫ్యామిలీలో అందరూ మీ అగ్రికల్చర్ వర్క్ చేయగలిగితే మాత్రము చాలా సింపుల్గా అండ్ కొంచెం ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇది పక్కన పెడితే మీకైతే చాలా మంచి నాలెడ్జ్ అయితే acquire so much knowledge about cows and buffaloes. So ఆవులు పెట్టాలనుకుంటే ఆవుల గురించి తెలుసుకోండి, బఫెలోస్ పెట్టాలనుకుంటే బర్రెల గురించి నాలెడ్జ్ పెంచుకోండి. ఈ నాలెడ్జ్ అనేది ఏ విధంగా వస్తుంది అని అంటే మీరు మీ లొకాలిటీ ఆర్ ఏరియా, ఇంకా మీ లొకాలిటీ ఏరియాని కాకుండా దాటి వెళ్ళండి, వేరే డైరీ ఫార్మ్స్ని విజిట్ చేయండి, వాళ్ళు ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు, ఏ విధంగా మేనేజ్ చేస్తున్నారు, అసలు వాళ్ళంతా కూడా ఈ డైరీ ఫార్మ్స్ అనేది ఎలా మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళకి ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ పొందుతున్నారు, ఎలాంటి అనుభవాలు, ప్రాఫిట్స్, లాసెస్, అసలు ఎలాంటి ఆవులు తెచ్చుకున్నారు, ఎలాంటి బర్రెలను తెచ్చుకున్నారు, సెలెక్షన్ ఏ విధంగా చేయాలి. ఫస్ట్ థింగ్ మీకు ఆవును చూడగానే మీకు అర్థమైపోవాలి దానికి ఏమైనా డిసీజ్ ఉందా ఆర్ ఎనీథింగ్ ఎల్స్, అసలు క్రాస్ బ్రీడ్ అవ్వాలి ఏంటి అని చెప్పేసి మీకు తెలిసిపోయి ఉండాలి. అంత అవగాహన వచ్చి ఉంటేనే Dairy Farm అయితే స్టార్ట్ చేసేసేయండి వెంటనే. మీకు ఇంకా నో డౌట్ మీకు ఇంకా కొంచెమైనా నాలెడ్జ్ తెలిసి ఉంటే you are already ready to put the dairy farm అనమాట. సో ఫస్ట్ టిప్ అయితే ఇదనమాట. ఆల్రెడీ ఫిక్స్ అయ్యి నేను Dairy Farm పెట్టేసుకుంటా ఇన్వెస్ట్మెంట్ ఉన్న వాళ్ళకి this is the first tip. So మంచి నాలెడ్జ్ని అయితే అక్వైర్ చేసుకోండి లోకల్ డైరీ ఫార్మ్స్ని విజిట్ చేసి, ఓకేనా. నేను మీకు ఇచ్చే సెకండ్ టిప్ ఏంటంటే, మీరు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాను నేను Dairy Farm ఇంకా పెట్టాల్సిందే అన్న వాళ్ళు లోకల్ క్రాస్ బ్రీడ్ కౌస్ని మాత్రం తెచ్చుకోండి. మేము ఆవులు పెట్టాం కాబట్టి ఆవుల గురించి మాత్రమే చెప్తున్నాను నేను. సో లోకల్ ఎందుకు అని అంటే వాళ్ళు ఆ వెదర్కి తట్టుకునే శక్తి వాళ్ళకు ఉంటుంది. ఏ డిసీజెస్ వచ్చినా ఏం వచ్చినా కానీ కొంచెం తట్టుకునే శక్తి ఉంటుందన్నమాట. If suppose for example ఎవరో కొత్త గెస్ట్ వచ్చి మన ఇంట్లో ఉండమంటే వాళ్ళకు కూడా ఎంత డిస్కంఫర్ట్ అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారో. సో వాళ్ళు కొంచెం మన ఇంట్లో సెట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా. సో అలాగే ఆవులైనా బర్రెలైనా ఒక ప్లేస్ నుంచి మన ప్లేస్కి వచ్చాయి అని అంటే వాళ్ళ కంఫర్ట్ జోన్లో వాళ్ళకు మనం ఉంచాలి. సో అలాంటి ఆవులు క్రాస్ బ్రీడ్ లోకల్ ఆవులు తెచ్చుకుంటే అవి ఏ డిసీజెస్కైనా తట్టుకునే శక్తి వాటికి ఉంటుందన్నమాట. థర్డ్ టిప్ ఏంటంటే మీరు ఆవుల్ని తెచ్చేసుకున్నారు ఆల్రెడీ. సో తెచ్చేసుకున్నాక వాటి ఫీడింగ్ గురించి కానీ, చాపింగ్ గురించి కానీ, సో వాటి మిల్కింగ్ గురించి కానీ అన్నీ కూడా మీకే అర్థమైపోతుంది మెల్లిమెల్లిగా డే బై డే. వా అవి ఎంత తింటాయి ఏంటి, అసలు చాప్ ఎంత వేయాలి, ఫీడింగ్ ఎంత వేయాలి, ఏ టైంలో వేయాలి అని చెప్పేసి ప్రాపర్గా మీకే అర్థమైపోతుంది అది. సో వాటికి మాత్రం మనము న్యూ బోర్న్ బేబీస్, మన రియల్ లైఫ్లో న్యూ బోర్న్ బేబీస్ ఉంటారు కదా, చిన్న బేబీస్. సో వాళ్ళని మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అంతే జాగ్రత్తగా మనం తెచ్చుకున్న ఆవులనైతే మనం ఆవులనైనా బర్రెలనైనా చూసుకోవాల్సిందే అనమాట. సో వీటికి మాత్రం ప్రాపర్ షెడ్యూల్ అయితే మెయింటైన్ చేయాలి. ఆవులను తెచ్చాక ఖచ్చితంగా పొద్దునంటే పొద్దునే, మధ్యాహ్నం అంటే మధ్యాహ్నమే, రాత్రి అంటే రాత్రి, మూడు పూటల నువ్వు మంచి ఫీడింగ్ ఇస్తేనే అవి మంచి ప్రొడక్షన్ ఆఫ్ మిల్క్ అని అయితే మనకి ఇస్తాయి. సో నువ్వు ఎంత మంచి ఫీడ్ ఇస్తే అంత మంచిగా అవి మనకు మిల్క్ని అయితే ప్రొడ్యూస్ చేస్తాయి. సో మనం న్యూ బోర్న్ బేబీస్కి ఏ విధంగా మనం చిన్నపిల్లలకి మనం వాళ్ళకి ఫుడ్ ఎంత పెట్టాలి ఏంది అనేది మదర్కి మాత్రమే తెలుస్తుంది. సో అదేవిధంగా నువ్వు తెచ్చుకున్న ఆవులు బర్రెలు కూడా ఫీడింగ్ ఎలా ఇవ్వాలి, చాప్ ఎంత వేయాలి ఏంటి అనేది, మిల్కింగ్ ఏ టైంలో చేయాలి ఏంటి అని చెప్పేసి నీకు మాత్రమే తెలిసి ఉంటుంది అనమాట. అది ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. నువ్వు ఇదంతా కూడా మీకు ఎక్స్పీరియన్స్ ద్వారానే వచ్చేస్తుంది అనమాట. ఇది నేను మీకు ఇచ్చే థర్డ్ టిప్. థర్డ్ టిప్ ఏంటంటే ఇప్పుడు మీరు సెలెక్షన్ ఆఫ్ బ్రీడ్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మేము ఆవులు తెచ్చుకున్నాం కాబట్టి వాటి గురించి చెప్తున్నాను. హెచ్ఎఫ్ఆ జెర్సీయా ఏంటి అని చెప్పేసి సెలెక్షన్ ఆఫ్ బ్రీడ్స్ అయితే మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న ప్రజెంట్ అయితే జెర్సీ అండ్ హెచ్ఎఫ్లో H F is the high milking yielding cows అనమాట. సో మా దగ్గర అయితే ప్రజెంట్ హెచ్ఎఫ్ఏ ఉన్నాయన్నమాట. సో హెచ్ఎఫ్ ఏంటంటే హై ఫీ ఈల్డింగ్ ఇస్తాయన్నమాట మిల్కింగ్. సో మేమైతే అవే తెచ్చుకున్నాము. సెలెక్షన్ ఆఫ్ బ్రీడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా మీకు ఎక్స్పీరియన్స్ ద్వారానే వస్తుంది. నేను చెప్పినట్టుగానే మీరు విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది ఎలాంటి కౌస్ ఏ విధంగా ఇస్తాయి అని చెప్పేసి. సో మీరు ఆ విధంగా సెలెక్ట్ చేసుకోండి బ్రీడ్స్ అయితే. అండ్ ఇది నేను ఇచ్చే ఫోర్త్ టిప్. నేను ఇచ్చే ఫిఫ్త్ టిప్ ఏంటి అని అంటే, సో మీరు బల్క్లో ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఆవులను తెచ్చేసుకుంటా నేను ఒకటేసారి అని అంటే మాత్రం ఖచ్చితంగా మీ మైండ్లో ఈ త్రీ థింగ్స్ అయితే ఉండాలి. ఫస్ట్ థింగ్ మీ ఫ్యామిలీ సపోర్ట్. మీ ఫ్యామిలీ మెంబర్స్ కనుక మీకు సపోర్ట్ చేసి వర్క్ చేస్తే షెడ్కి వచ్చి that's the best thing, ఏం కాదు. లేదు అని అంటే ఖచ్చితంగా సెకండ్ థింగ్ ఏంటంటే లేబర్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. లేబర్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఎస్, because మీరు తెచ్చుకునేది రెండు మూడు ఆవులు కాదు, బల్క్లో ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఆవులు ఒకటేసారి పెద్ద షెడ్ కన్స్ట్రక్షన్ చేసి ఇన్వెస్ట్మెంట్ నా దగ్గర ఎక్కువ ఉంది, నేను తెచ్చేసుకుంటాను లేబర్ని, లేబర్ అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో లేబర్ని పెట్టేసుకొని, because cows వచ్చి రాగానే, ఆవులైనా బర్రెలైనా వచ్చి రాగానే కంఫర్ట్గా ఫీల్ అవ్వవు అవి. వాటికి ఉండాల్సింది మెయిన్ ఫుడ్ అండ్ షెల్టర్, అవునా కదా? ఏ ఏ లైవ్ స్టాక్ అయినా కానీ food and shelter is mandatory. So అందుకని చెప్పేసి మీ ఫ్యామిలీ సపోర్ట్ అండ్ లేబర్ ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో మీరు బల్క్లో తెచ్చుకోవాలంటే మాత్రం ఇవైతే ఖచ్చితంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనమాట. Labour, family support, food and shelter ప్రాపర్గా ఉండాలి. వాటిని ఆవులనైనా బర్రెలనైనా మనము ప్రాపర్ కంఫర్టబుల్ స్టేజ్లో ఉంచాలన్నమాట. So that's my fifth tip అనమాట. సిక్స్త్ టిప్ ఏంటి అని అంటే, అయితే మీరు బల్క్లో ఆవులు కానీ బర్రెలను కానీ తెచ్చుకోవాలి అనుకుంటే మాత్రం ముందుగానే డ్రై ఫీడ్, వెట్ ఫీడ్, మనకు డిఫరెంట్ ఫీడింగ్ అయితే ఉంటుంది కదా. పచ్చిగడ్డి, ఎండుగడ్డి రెండు విధాలుగా మీరు అందరు తెలిసినట్టుగానే ఇవి రెండు ఉంటాయి. సో ఇవంతా కూడా మనం మన ల్యాండ్లో ఆల్రెడీ కల్టివేట్ చేసుకొని ఉండాలి. అవి తెచ్చే ముందే మనము అంత గ్రోతింగ్ అనేది కంప్లీట్గా అయిపోయి ఉండాలి. సో పచ్చిగడ్డి, ఎండుగడ్డి రెడీగా ఉండాలి. ఎండుగడ్డి కట్టలు కానీ పచ్చిగడ్డి కానీ, ఎందుకంటే అవి రాగానే మనం ఫీడింగ్ వేయాల్సి వస్తుంది. సో ఫీడింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఇంతకుముందు చెప్పిన టిప్ ప్రకారము ఫుడ్ అండ్ షెల్టర్ అనేది మ్యాండేటరీ కదా. సో అందుకని చెప్పేసి మీరు బల్క్లో తెచ్చుకున్నట్టయితే మీరు ఆల్రెడీ పచ్చిగడ్డి, dry feed and wet feed అయితే ముందుగానే కల్టివేట్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. Because అవి రాగానే మనము ఫుడ్ అండ్ షెల్టర్ అయితే ఖచ్చితంగా ఫుడ్ మనం షెడ్యూల్డ్గా వేయాల్సిందే కదా. సో గ్రాస్ ఏ విధంగా పెంచుకోవాలి, ఎన్ని ఎకరాలలో పెంచుకుంటారు, వాటికి సరిపడేంత సూపర్ నేపియర్ గ్రాస్ అయితే మీకు అందరికీ తెలుసు కదా పచ్చిగడ్డి. సో అవి ఎంత పెంచుకోవాలి అని చెప్పేసి మంచి ప్లాన్తో, పక్కా ప్లాన్తో అయితే బల్క్లో తెచ్చుకునే ముందు ఇదంతా కూడా ఐడియా చేసుకొని ప్లాన్ చేసుకొని అయితే ఉండండి. సో ఇది ఇచ్చి నేను లాస్ట్ అండ్ ఫైనల్ టిప్ అనమాట. మ్యాక్సిమం నేను అన్ని టిప్స్ అయితే కవర్ చేశానే అని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో నన్ను అడగండి, ఖచ్చితంగా నేను చెప్తాను. మాకు ఈ డైరీ ఫామ్లో మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయితే ఉందన్నమాట. సో యశ్వంత్ తను అనుభవించినవి నాకు చెప్తే నేను దాన్ని మీ అందరి కోసం, మీరు ఎవరైతే కొత్తగా Dairy Farm పెట్టాలనుకున్న వాళ్ళు యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి నేను ప్రతి ఒక్క point note down note down చేసుకొని మీకు చెప్పడం జరిగిందనమాట. సో అలాగే మీ మైండ్లో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, ఇంకేమైనా అడగాలని ఉన్నా కూడా ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి, అడగండి. నేను మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. నేనైతే మీకు హెల్ప్ చేయాలి అని చెప్పేసి నేను ఇలాంటి మంచి ఫార్మింగ్ వీడియోస్ అయితే తీస్తున్నాను. అండ్ that నాకు చాలా చాలా ఇష్టమైన థింగ్ ఏంటంటే ఇన్ఫర్మేషన్ని నలుగురికి షేర్ చేసుకుంటే యూస్ఫుల్ అవుతుంది కదా, మాతో పాటు నలుగురు ఎదుగు ఎదుగుతారు కదా అని చెప్పేసి it's my opinion. So నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇంకా Dairy Farm గురించి చాలా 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 వీడియోస్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తాను. అండ్ ఇంతలో మీకు ఏమైనా అడగాలనున్న కమెంట్ సెక్షన్లో అడగండి. అండ్ చాలా డౌట్స్ అయితే అడిగారు నన్ను, అవన్నిటికీ కూడా మంచి వీడియో అయితే చేసి పెడతాను నేను. Thank you so much for watching this video. మరిన్ని మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. Until then bye bye, keep supporting me. Do.